Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మన Terracegarden అయితే తీసేస్తున్నామండి. ఇది ఒక సాడ్ వీడియో. మేము ఉండేది పెంట్ హౌస్లో కదా, త్రీ ఫ్లోర్స్ రోజు ఎక్కి దిగాల్సి వస్తుంది. సో ఇల్లు అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట పిల్లల కోసము అండ్ మా కోసం కూడా. సో మనం ఇప్పుడు Terracegarden మొత్తం అందుకనే తీసేయాల్సి వస్తుంది. ఒక్కొక్కటి నా అంత ఎత్తున్నాయి. ఇక్కడేమో చిక్కుడు పాదు, అక్కడేమో బీరపాదు, అక్కడ ఒక సొరకాయ పాదు ఉంది. అలాగే వంగ మొక్కలు కూడా చాలా పెద్ద పెద్ద మొక్కలు అయిపోయినాయి. ఇలాంటి మొక్కలన్నిటిని కూడా షిఫ్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ చూసారా, ఫ్లవర్స్ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా చామంతి మొక్కలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చాలా కలెక్షనే ఉంది నా దగ్గర. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మనమైతే షిఫ్ట్ చేసుకుంటున్నాము. ఇంకా మేము వెళ్ళేది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఇంకా అక్కడ ఎండ ఎలా వస్తుంది ఏంటి అనేది ఏం ఐడియా లేదు. మొక్కలకి సరిపడా ఎండ లేకపోతే అవి మంచిగా గ్రో అవ్వవు కదా. లైక్ రోజ్ ప్లాంట్స్ కానీ ఏవైనా సరే మనకి కరెక్ట్గా ఎండ తగలాలి. అలాగే మంచిగా వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉంటేనే మొక్కలు అనేది బాగుంటుంది. చూసారా, ఈవినింగ్ టైంలో మా ఇంటి దగ్గర కొంగలు ఇలా వెళ్తూ ఉంటాయి అన్నమాట, బర్డ్స్. సో నేను ఈవినింగ్ తీయబట్టి అట్లా క్లిప్ అయితే దొరికింది. సో ఏం లేదు, ఈ ఇంట్లోనే కిందకైతే వెళ్తున్నాం గ్రౌండ్ ఫ్లోర్కి. సో టెర్రస్ అయితే క్లీన్ చేసేద్దామని చెప్పి కింద ఒక చిన్న ప్లేస్ ఉంది. ఆ చిన్న ప్లేస్ని క్లీన్ చేసి ఇప్పుడు ఆ కుండీలన్నీ అక్కడ పెడదామని అయితే అనుకుంటున్నాం మేము. కుండీలు కొన్ని బయట కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇక్కడ ఆవులు గేదెలు కూడా ఎక్కువే ఉంటాయి, అవి తినేస్తాయి అన్నమాట. సో ఏది పెట్టుకున్నా ఆ గ్రిల్ క్లీన్ చేసేసి ఆ గ్రిల్స్ లోపలే మొత్తం అన్ని కుండీలు సెట్ చేద్దామని అయితే అనుకుంటున్నాము. కొన్ని గేట్ లోపల కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాము, కానీ అక్కడ ఎండ ఎక్కువ రాదు మార్నింగ్ టైంలో. సో మొక్కలు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఫ్యూచర్లో నాకే డౌట్గా ఉంది. మన గులాబీ ప్లాంట్స్కి, అలాగే మన చామంతి మొక్కలు, అలాగే వంగ మొక్కలకి ఏవైనా సరే కొంచెం ఎండ ఉంటేనే బాగా హెల్తీగా ఉంటాయి. ఇక్కడ చూసారా, మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. ఒక్కొక్కటి నా అంత హైట్ కూడా పెరిగిపోయాయి. కొన్ని కొన్ని మొక్కలు అయితే చాలా బుషీగా చాలా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్. ఇప్పుడు ఈ మొక్కలు షిఫ్ట్ చేయడం కూడా చాలా పెద్ద టాస్కే. ఎందుకంటే నేను అన్ని పెద్ద పెద్ద టబ్స్లలో పెట్టుకున్నాను, చాలా వెయిట్ ఉంటాయి. అందులోనూ లైవ్ ప్లాంట్స్తో షిఫ్ట్ చేయడం ఇంకొంచెం కష్టమే కదా. చూసారా, నా రోజ్ ప్లాంట్ మళ్ళీ అయితే పువ్వులు పూసేసాయి. అప్పుడు నేను గ్రాఫ్టింగ్ చేసినప్పుడు వీడియో పెట్టాను కదండి, అప్పటి నుంచి చాలామంది అడుగుతున్నారు కంటిన్యూషన్ వీడియో చేయండి అక్క అని చెప్పి. యాక్చువల్లీ ఏమైందంటే నేను ఊరు వెళ్ళినప్పుడు ఆ కొమ్మ విరిగిపోయిందనమాట. సో నేను వచ్చేసరికి అది కొంచెం డల్ అయిపోయింది. ఇంకా అందుకని దాని కంటిన్యూషన్ వీడియో అయితే నేను పోస్ట్ చేయలేదు. నేను మళ్ళీ అయితే చేస్తున్నాను. ఈసారి సక్సెస్ అయినప్పుడు కంపల్సరీ ఆ సక్సెస్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను.
సో, ఇప్పుడైతే మనం ఈ గార్డెన్ అంతా షిఫ్ట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా చిక్కుడు పాదు. ఇదైతే ఇప్పుడే స్టార్టింగ్‌లో ఉంది. యాక్చువల్లీ మంచిగా పూత చిన్న చిన్న కాయలు వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. సో, దీన్ని షిఫ్ట్ చేయడం కష్టం కాబట్టి ఒక కుండీ ఇక్కడ ఉంచేద్దాం అని అనుకుంటున్నాను. ఇంకా బీరపాదు, సొరపాదు అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. సో, వాటిని తీసేసి మళ్ళీ ఫ్రెష్‌గా వేసుకోవాలి. ఇక్కడ చూసారా నా చామంతి మొక్కలు కూడా ఎంత బాగా బ్లూమ్ అవుతున్నాయో. వీటన్నిటిని కూడా ఇప్పుడైతే మనం షిఫ్ట్ చేయాల్సి ఉంటుంది. నేనైతే ఎక్కువ మోయలేను కాబట్టి చిన్న చిన్న కుండీలన్నీ ఒక్కొక్కటి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ పెద్ద కుండీలు అవైతే నేను మోయలేను అసలు. ఇంకా మా తమ్ముడు, మా హస్బెండ్ కలిపి తీసుకొస్తారు వాటినైతే. ఇంకా మోస్ట్లీ అయితే మా తమ్ముడు రావాలి. అంటే సండే వచ్చిన తర్వాత తనైతే షిఫ్ట్ చేస్తాడు. అప్పటి వరకు నేను ఈ చిన్న చిన్న కుండీలు నేను తీసుకెళ్ తీసుకెళ్ళగలిగినవన్నీ కొంచెం అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇలాంటి ఒక రోజు వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వచ్చింది. సో, ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.